40 ఏళ్ల నాడు విస్సన్నపేటలో మున్సూబూకరణం వ్యవస్థ ఉన్న సమయంలో ఇంటి పన్నులు కట్టకపోతే బండి చక్రాలు, ఎద్దులు, గేదెలు, తలుపు చెక్కలు ఆ విధంగా తీసుకువెళ్ళి ఒక పక్కన పెట్టి వాళ్ళు డబ్బులు కట్టిన తర్వాత ఇంటి పన్ను లేకపోతే లోన్లు కట్టకపోతే తిరిగి ఇచ్చేవారని అప్పట్లో పెద్దవాళ్ళు చెబుతుంటే చిన్నప్పుడు ఓహో అలా ఉండేదా అనుకునేవాడిని. అయితే ఇప్పటికీ కొన్ని రాష్ట్రాల్లో, కొన్ని చోట్ల, కొన్ని ప్రాంతాల్లో, కొన్ని గ్రామాల్లో పెన్షన్ సొమ్ము ఇచ్చే టైంలో పెన్షన్ తీసుకునే వ్యక్తి ఇంటి పన్ను కట్టకపోతే ఆ పెన్షన్లో తగ్గించుకొని ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారని కొన్ని చోట్ల అనుకోవడం జరుగుతుంది. ఇలాంటి వ్యవస్థ ఇప్పుడు కూడా ఉందా? తెలంగాణలో కనుక పట్వారీ వ్యవస్థ ఉండి తర్వాత మాయమైనట్టు ఎప్పుడో 40-50 ఏళ్ళ నాడు జరిగే విధంగా ఇప్పటికీ కూడా పెన్షన్ సొమ్మును కాసుకొని సొమ్ములో నుండి ఇంటి పన్ను వసూలు చేసేవాళ్ళు ఉంటారా అనేది నాకైతే నమ్మశక్యంగా లేదు.